హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల నలభై రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం భవదావసుధావృష్టి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం భవదావసుధావృష్ట్యై నమః అని చెప్పుకోవాలి. సంసారం అనే దావాగ్నికి అమృతవృష్టి వంటి వర్షము కురిపించేటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. భవదావసుధావృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూలవాతూల జరధ్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్తచిత్తకేకి ఘనాఘన రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారిక. ఈ ఎనిమిది నామాలు ఒక గుత్తి, ముఖ్యమైన చాలా గొప్ప నామాల వరుస. అందులో మొత్తం ఈ ఎనిమిది నామాలు కూడా ఒకే అంశాన్ని చెప్తున్నాయని చెప్పి వాటిల్లో కనిపిస్తున్నటువంటి భావమే మనకు చెప్తోంది. భవదావసుధావృష్టి నుండి మృత్యుదారు కుఠారిక వరకు ఉన్నటువంటి ఎనిమిది నామాల కూర్పు మనం జాగ్రత్తగా పరిశీలించాలి. దీనిని నిత్యపారాయణం చేసుకుంటే మన జాతకం ఎలా ఉందో ఇక ఇంకొకరికి చూపించక్కర్లా. ఈ ఎనిమిది నామాల జాతకంలో ఉన్నటువంటి సర్వ దోషాలు తీసేస్తాయి. దీనినే కనుక శ్రీమాత్రే నమః అనే నామంతో కనుక సంపుటీకరణ చేస్తే ఇంకా విశేష ఫలితం ఉంటుంది. అంటే శ్రీమాత్రే నమః భవదావసుధావృష్టి పాపారణ్య దవానలా దౌర్భాగ్యతూల వాతూల జరద్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్తకేకి ఘనాఘన రోగపర్వత దంభోళి మృత్యుదారు కుఠారిక శ్రీమాత్రే నమః. ఇలా ముందు వెనక రెండు వైపులా కూడా శ్రీమాత్రే నమః అనే నామాన్ని సంపుటీకరణ చేసి ఈ ఎనిమిది నామాల గుత్తిని కనుక రోజు పారాయణ చేయగలిగితే జ్యోతిష్యపరంగా మనం ఇక ఎవరిని ఎప్పుడూ కలవాల్సిన అవసరం ఉండదు. లో మన జాతకంలో ఏదన్నా లోపాలున్నా అవన్నీ కూడా ఈ నామాల్లో కొట్టుకుపోతాయి. జీవితంలో ఎన్ని రకాల బాధలు, గ్రహాలు మనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఈ నామాలన్నింటినీ స్మరణ ఆ వ్యతిరేకతంతా తొలగిస్తుంది. అంత విశేషం ఈ నామాల్లో ఉంది. ముందు ఈ నామానికి అర్థం చెప్పుకుందాం. సంసారం అనేది ఒక దావాగ్నిలాగా రగిలిపోతుంది. దావాగ్నిలో ఎన్ని నీళ్లు పోసినా అగ్ని ఆరదు. ఆ సమయంలో కావాల్సింది కుంభవృష్టి. ఒక్క కుంభవృష్టి మాత్రమే అంతటి దావాగ్నిని ఆపుతుంది. నిరంతరం తాపత్రయంలో ఉన్నటువంటి సంసారం అనే భవదావాగ్నిని ఈ ఆపాలి అంటే కనుక సాధారణ వృష్టి సరిపోదు, అమృత వృష్టి కావాలి. అట్లాంటి అమృత వృష్టిని ప్రసాదించేటువంటి తల్లి జగదంబ. అమృత వృష్టి అంటే మళ్ళీ రెండు అర్థాలు ఉన్నాయి. అమృత వృష్టి అంటే ఇంతే కురవగలను, ఇక్కడే కురుస్తాను, ఇంతకు మించి చేయలేను అని ఆగిపోకుండా కావాల్సినంత కురవటం.
ఎంత వాన పడితే అగ్ని ఆరిపోతుందో అంత జ్వాల ఆరిపోవడానికి తగ్గ వాన అక్కడ పడటం. అంతేకాదు, ఒక్కొక్కసారి అగ్ని ఆరిపోతుంది కానీ లోపల ఉన్నటువంటి వేడి ఇంకా ఉంటూ ఉంటుంది. అయితే ఆ వేడి కూడా, ఆ తాపం కూడా ఆరిపోవాలి. ఒక్కసారి అలా ఆరిపోవటానికి ఎంత వాన కావాలో అంత వృష్టి కురిపించగలిగినటువంటి తల్లి అమ్మ. అంటే మనలో ఈ సంసారం అనే తాపత్రయాగ్నిని ఆర్పుకోవడానికి మనకి మన మీద ఎంత కరుణ కురిపించగలదో అంత కరుణ కురిపించే శక్తి అమ్మ. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఒక్కోసారి కార్చిచ్చు రోజుల తరబడి మండుతూ ఉంటుంది. అట్లాగే ఈ సంసారం అనే మంట కూడా జన్మల తరబడి మనకి వెంటబడుతూ ఉంటుంది. ఎన్ని జన్మల నుంచి మండుతుందో మనకి శాంతి లేదు. మళ్ళీ వచ్చే జన్మకి రుణ విమోచన కోసం మళ్ళీ ఇంకో దానికి ఇంకో జన్మ ఎత్తాలి. ఇలా ఇన్ని జన్మల నుంచి ఎత్తి పడుతున్నటువంటి ఈ సంసార కార్చిచ్చుని అమ్మ అమ్మ కరుణా చూపులు, అమృత అమ్మ కురిపిస్తున్నటువంటి అమృత వృష్టితో మనకి మోక్షం వచ్చి అది అక్కడితో ఆగిపోగలదు. ముత్తుస్వామి దీక్షితుల వారు కాశీక్షేత్రంలో మంత్రసిద్ధి పొందారు. అక్కడి నుంచి వస్తూ వస్తూ తిరుత్తణి క్షేత్రంలో స్వామి దగ్గర నుంచి తిరిగి తన గ్రామానికి వెళ్తూ అఖండ కాంచీ మండలంలో ప్రవేశించారు. ఆ సమయానికి అక్కడ భయంకరమైన కరువు కాటకాలు ఉన్నాయట. అక్కడ పరిస్థితి అంతా గమనించినటువంటి ముత్తుస్వామి దీక్షితుల వారు శ్రీ విద్యా ఉపాసకులు వెంటనే అమృతేశ్వరిని ధ్యానం చేసుకున్నారు. ధ్యానం చేసుకోగానే రాగం పెళ్ళుబుకిందిట. అమృతవర్షిణి రాగంలో అమ్మవారిని స్తుతించారు. ఆనందామృతకర్షిణి అమృతవర్షిణి హరాది పూజితే శివే భవాని అని కీర్తిస్తూ సలిలం వర్షయ వర్షయ అని చెప్పి అన్నారు. అనగానే అంతటి మహానుభావుడి యొక్క వాక్కు నిజం చేస్తూ అమ్మ ఒక్కసారిగా కుంభవృష్టి కురిపించింది. ammavaaru సాధారణం తాపం మాత్రమే పోగొట్టడం కాదు, భవదావాగ్నినే పోగొట్టగలిగిన తల్లి అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకోవచ్చు. అమృతం అంటే మోక్షమే, ఆనందమే. అమ్మ కురిపించేటువంటి వర్షం అమృతవర్షం. ఇది సహస్రార కమలం నుంచి డెబ్భై రెండు వేల నాడులని తడుపుతున్నటువంటి అమృతవృష్టి. ఇది కురిసిందా ఇక మోక్షమే, ఇక ఈ సంసార జన్మ మరొకటి లేదు. తాపత్రయాభీల దావాగ్నులారునే విష్మ సేవామృతే సృష్టి లేక అంటారు ప్రహ్లాదుడు పోతన గారి భాగవతంలో చెప్పారు. ఈ సంసార తాపం పోవాలి అంటే అమ్మ కృపం అనేటువంటి వర్షం మనకు కురియాలి. నిరంతరం కూడా దేవిని ధ్యానిస్తూ ఉంటే ఆ వర్షం తప్పకుండా కురుస్తుంది. అమ్మని ఆశ్రయిస్తే ఆ భవదావాగ్ని చల్లారుస్తుంది, తాపత్రయ శాంతి లభిస్తుంది. దావానాలన్నీ ఆర్పడమే కాదు, ఆమెయే పెద్ద దవానలం. దా అది మనం తర్వాత చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం భవదావసుధావృష్ట్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.